నా పేరు గడ్తూరు కొండబాబు, నేను గిన్నెలకోట సూపర్ ఎంపీటీసీ గారిని. మరి ఈరోజు జగనన్న గారు పుట్టినరోజు సందర్భంగా చింతపల్లి చింతపల్లిలో రావడం జరిగింది. ఇక్కడ మా సమస్యలు తెలియపరుచుకుందామని వచ్చాం, కానీ జగనన్న దగ్గర వెళ్ళడానికి అవకాశం లేక మేము రాసిన రిప్రజెంట్స్ మరి పంపించాం, కానీ ఇచ్చే పరిస్థితులు లేక మేము వెనుకకు వచ్చి మరి మీడియా మిత్రులకు తెలియజేసుకుందాం అనుకున్నాము. మాకేం లేదు, ఏజెన్సీలో మరి ప్రస్తుతానికంటే జిఓ నెంబర్ త్రీ రద్దు చేయడం వల్ల దానివల్ల మా గిరిజనులు అనేటి వాళ్ళు అన్యాయం జరుగుతుంది. దానికి మళ్ళీ పునరుద్ధరించాలంటే ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా వారు ఏకపక్షంగా తీర్మానం చేసి జగనన్నకు తెలియపరచాలని నేను కోరుకుంటున్నాం. అలాగే మరి ఈరోజు భవిష్యత్తు అంతా చిన్నాభిన్నంగా అవుతుంది. జిఓ నెంబర్ త్రీ తీసేయడం వల్ల మా పిల్లల చదువు అలాగే మిగతా వగైరా వగైరా దాన్ని కూడా ఈరోజు మరి మరి చాలా ఇబ్బందికరంగా ఉండడం వల్ల మాకు ఈ జిఓ నెంబర్ త్రీని మళ్ళీ పునరుద్ధరించవలసిందిగా కోరుకోవడం కోరడమైనది. అలాగే మా ఏజెన్సీలో ప్రతి మండలంలో కూడా మరి ఇప్పటి వరకు మరి అభివృద్ధి అంటూ లేదు. మరి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అలాగే మరి మరి మారుమూల ప్రాంతంలో ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చేయాలని కోరుకోవడం అయింది.